హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను Vijayawada లో కల కృష్ణవేణి wholesale క్లాత్ మార్కెట్ని అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇక్కడ ఆల్ wholesale మెటీరియల్ షాప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నేనైతే ఈరోజు ఒక షాప్ విజిట్తో అయితే మేము ముందుకు వచ్చానండి. Ramya sarees అండి. ఇది షాప్ నెంబర్ వచ్చేసరికి ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ అయితే ఉంటుంది. పంజా సెంటర్. ఇది అందరికీ తెలుసు. wholesale క్లాత్ మార్కెట్ అంటే అందరికీ తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. అడ్రస్ అనేది చాలా క్లియర్ కట్గా అయితే ఉంది. Ramya శారీస్లో నేను ఈరోజు మంచి మంచి కలెక్షన్స్ అయితే అయితే మేము ముందుకు వచ్చాను. డిజిటల్ ప్రింట్ శారీస్లోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే నేను చూశాను. ఆ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో క్యాప్చర్ చేశాను అనమాట. మీరు కనుక మా ఛానల్లో మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని ఏమైనా ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు కలెక్షన్కి వచ్చేసరికి నేను చూపించే కలెక్షన్ మీకు ఏ విధంగా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నేను డైరెక్ట్ wholesale నుంచి చూపిస్తున్నాను కాబట్టి ప్రైస్ అనేది చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. వీళ్ళు wholesale గా అండ్ రీటైల్గా రెండింటిగాను ఇస్తారండి. కొరియర్ అనేది అవైలబిలిటీ ఉంది. వీడియో అనేది నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
అండి, ఇది Ramya sarees, Krishnaveni market fifty seven fifty eight వస్తుంది. This is new collection ఉందండి Ramya sarees. ఇది లేటెస్ట్ స్టైల్ జార్జెట్ వస్తుంది అనమాట. ఈ దీనిలో ఈ కలెక్షన్ కూడా చాలా మూవింగ్ ఫాస్ట్గా ఉంది. బట్ దీనిలో కలర్స్ అండ్ డిజైన్స్ ఆల్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూడండి, కలర్స్ కూడా డిజైన్స్ కూడా బాగుంటాయి మీకు. ఇది వచ్చేసి జార్జెట్, దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే అండి.
ఇదొకటి న్యూ కలెక్షన్ మేడం గారు, క్రష్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి వచ్చేసేసి, విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. టూ ఫైవ్ పడుతుంది మేడం గారు.
ఓకే అండి.
ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ మేడం గారు. ఇది వచ్చేసేసి ఇది కూడా ప్రెజెంట్ న్యూ కలెక్షన్స్. ఇవి కూడా డిజిటల్, ఇది ఒక్కోటి ఒక్కో డిజైన్, ఒక్కోటి ఒక్కో కలర్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి డిజైనర్ వేర్స్, డిజిటల్ అనే డిజైనర్ వేర్ sarees అనమాట. బ్లౌజ్ కూడా విత్ బుటాస్, పళ్ళు, blouse, this colours. This is Kalamkari style, కానీ కలంకారీ కాదు, డిజిటల్ మూవింగ్ అనమాట. అంటే డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ లో కలంకారీ స్టైల్.
డిజిటల్ ప్రింట్ లో కలంకారీ స్టైల్ ఇప్పుడు మోస్ట్ trending అయితే రన్ అవుతుంది అండి ఈ sarees వచ్చేసరికి.
Okay, V M present trending అంతా.
Digital print sarees, short పళ్ళు అయితే వస్తుంది మనకి.
అవును,
ఓకే అండి. కాస్ట్ ఎలా పడిద్దండి?
కాస్ట్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే అండి. చాలా లైట్ వెయిట్ sarees.
చాలా లైట్ వెయిట్ sarees,
ఓకే అండి.
పద్మిని సిల్క్ అని కూర అన్నమాట, విత్ హ్యాండ్లూమ్.
బాగా classy look గా ఉందండి.
Fancy wear, classy look. This is pallu, different pallu,
పళ్ళు కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చింది.
neat pin. చిన్న colours are available.
మంచి పేస్టల్ షేడ్ అనమాట. చాలా గ్రాండ్ గా అయితే ఉంది. ఓవరాల్ శారీ అంతా రన్ అవుతుందండి. కలంకారీ స్టైల్, చాలా light weight sarees, party wear కి వాటికి చాలా బాగుంటది అనమాట.
Light weight sarees part with blouse, digital print ball blouse
okay అండి, మనకి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే శారీ మీద
with border వస్తుంది. వీటిలో కూడా colours are available.
Sari మీద కూడా చిన్న ఫ్లోరల్స్ అయితే వచ్చినాయండి. క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే బ్యాక్ సైడ్. ఓకే అండి, కాస్ట్ ఎలా పడిద్దండి?
This is fifteen. This is light weight అండి. ఇది వచ్చేసేసి ఇది కోలాపూర్ అన్నమాట. కోలాపూర్ సిల్క్ అంటారు దీన్ని వచ్చేసేసి. ఇది వచ్చేసి డిజిటల్ వీవింగ్ లోనే వస్తుంది. చాలా లైట్ వెయిట్ అన్నమాట. ఇది థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అవుతుందండి విత్ వర్క్.
మనకి Digital print sarees లో అయితే థౌజండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అంటండి. ఇది వచ్చేసరికి సాఫ్ట్
అవును, సాఫ్ట్ వర్క్.
డిజిటల్ లో వచ్చేసరికి మీకు థౌజండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసరికి సాఫ్ట్ పట్టండి. ఇదిగోండి, చాలాగా డైలీ అంతా క్యారీ చేసిన జర్నీస్ కి అయితే చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ గా. ఇది వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ వర్క్ తో అయితే మనకి ఎయిట్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. బ్లౌజ్ వర్క్ తో అయితే థౌసండ్ ఫిఫ్టీ తో అయితే స్టార్ట్ అవుతుంది.
అవును,
ఒకసారి బ్లౌజ్ ఓపెన్ చేయరండి.
this is blouse work,
okay అండి, back side నెక్కి Hands కి అయితే వస్తుందండి చిన్న చిన్న బుటాస్ లాగా.
back side work.
ఇది వచ్చేసరికి మనకి థౌసండ్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఓకే అండి, మనకి హ్యాండ్లూమ్ మెటీరియల్ వస్తుందండి. హ్యాండ్లూమ్ లో మనకి ఇక్కత్ స్టైల్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి పింక్, రాయల్ బ్లూ కి పింక్ కలర్ అయితే వస్తుంది అనమాట.
కన్ఫామ్ నేను చెప్పానుగా.
ఓవరాల్ వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్స్ తో అయితే వచ్చింది. పికాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ తో అయితే ఓవరాల్ శారీ అంతా వస్తుంది. వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
Rich pallu, blouse బొటాస్ వస్తుంది, బొటాస్ వస్తుంది,
okay అండి, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ టూ కలర్ షేడ్స్ లో అయితే బుటాస్ అయితే వస్తాయి.
కాంట్రాస్ట్ అండి.
ఓకే అండి,
ఇది వచ్చేసి డిజిటల్. ఇది కూడా ఇవి వచ్చేసి different prints, different designers. Short pallu,
ఇంత హెవీ కాదండి, సింపుల్.
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్.
ఓకే అండి,
Colours are different different designs కూడా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్, ఒక్కొక్కటి స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసేసి చాలా లైట్, ఫుల్లీ లైట్ వెయిట్ అనమాట. ఇవి కూడా థౌజండ్ నుంచి మీకు ఎయిటీన్ హండ్రెడ్లో దొరుకుతుంది, ఫుల్లీ లైట్ వెయిట్.
ఓకే అండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఎంత అండి?
ఇది వచ్చేసి ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ ఒకటండి.
ఓకే అండి,
డిజిటల్ స్టైల్లో పోచంపల్లి స్టైల్ వస్తుంది వచ్చేసేసి, డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది కూడా లైట్ వెయిట్. ఇవి కూడా ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్ అండి. Single single colour, single single designs. Pallu, sari అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బుటాస్ వస్తాయి, స్మాల్ డిజైన్ వస్తుంది blouse. Different colours, different designs, cloth fully light weight, Pochampally స్టైల్లో వస్తుంది.
ikat ikat ఇక్కత్ కమ్ కలంకారీ మిక్స్ అయిన Digital print sarees.
Kalamkari mixing. Okay, ఇవి థౌజండ్ పడుతుంది అట్లాగా, థౌజండ్
Okay అండి, దీని కాస్ట్ ఎలా పడుతుందండి? థౌజండ్. ఓకే అండి, ఇప్పుడు చూపించే కలెక్షన్ అంతా మనం డిజిటల్ ప్రింట్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూస్తున్నాము.
కలర్స్.
అది కూడా చాలా లైట్ వెయిట్, ఎవరైనా చిన్న చిన్న పార్టీస్ కానీ ఫంక్షన్ కానీ క్యారీ చేసే విధంగా అయితే చూపిస్తున్నాం. ఇది వచ్చేసరికి మనకి ఫుల్లీ కలంకారీ స్టైల్ అయితే వస్తుంది. డిజిటల్ ప్రింట్ లో చాలా మంది ట్రెండీగా కోరుకున్నారు కాబట్టి వాటి కోసం మంచి కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాము. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇది వచ్చేసి తులసి పట్టు అండి. ఇది వచ్చేసేసి పళ్ళు వస్తుంది, శారీ మొత్తం ఇట్లా వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ ఇస్తాడు. ఇట్లా colours are available. Thousand seven fifty నుంచి ఎయిట్ ఫిఫ్టీ లోపల రేటు పడుతుంది. Fully washable.
ఇది వచ్చేసరికి మనకి కింద బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్ వస్తుందండి.
Gold
రెడ్ రెడ్ మీద మనకి గోల్డ్ కలర్ వర్క్ అయితే వస్తుంది, డిజైన్ ప్రింట్స్ టైప్. పైన వచ్చేసరికి మనకి పిచ్వాయి ప్రింట్స్ అయితే వస్తుంది. ఇప్పుడు పిచ్వాయి ప్రింట్స్ కూడా బాగా trending గా రన్ అవుతున్నాయి కదండి. వాటిలో మనకి కొంచెం క్లాసీ లుక్ గా అయితే మనకి ప్రొవైడ్ చేశారు. తులసి పట్టు sarees అంట, నేమ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. పైన కింద వచ్చేసరికి బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మెజంతా బార్డర్, ఇది వచ్చేసరికి ఆరెంజ్ షేడ్ అయితే ఉంది. కానీ వీడియోలో రెడ్ కలర్ లాగా అనిపిస్తుంది, కానీ అది orange shade, orange with green mix అయి ఉంది. ఇది వచ్చేసరికి మెజంతా విత్ గ్రేప్ కలర్ తో అయితే మిక్స్ అయిందండి. మొత్తం మనకు వచ్చేసరికి డిజైన్స్ అనేవి both are same, Pichwai prints అయితే వచ్చినాయి. ఈ కాస్ట్ వచ్చేసరికి మనకి సెవెన్ ఫిఫ్టీ రేంజ్ కి అయితే వస్తుందండి. వీటిలోనే అనదర్ కలెక్షన్ కూడా ఉందండి తులసి పట్టులోనే, అది కూడా చూపిస్తాము.
మన కలెక్షన్ సాఫ్ట్ వస్తుంది.
ఇది వచ్చేసరికి ఇంకొంచెం డిజిటల్ ప్రింట్, కింద వచ్చేసరికి మనకి ప్రింట్స్ వస్తాయండి. ఇందాక వచ్చింది మనకి గోల్డ్ కలర్ ప్రింట్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి ఓవరాల్ శారీ అంతా కనుక మనకి లైట్ క్రీమ్ షేడ్ మీద మనకి green with pink colour mix అయ్యి వచ్చింది. ఓవరాల్ శారీ అంతా రన్ అవుతుంది. ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ అయితే వస్తుందండి.
డిజైనర్
మనకి శారీ వచ్చేసరికి లైన్స్ లాగా వచ్చినాయండి.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే, overall పైన కింద వచ్చేసరికి మనకి ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్స్ లాగా వచ్చినాయి.
Checks digital
ఇవి మంచి pastel shades అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
fully wash, fifteen hundred పడుతుంది కాస్ట్.
పన్నెండు వందలు స్టార్ట్ అవుతాయి.
ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల ఉంటాయి.
ఓకే అండి, ఇది వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు అయితే ఉంటుందండి.
ఓకే,
మనకి మంచి పేస్టల్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి వీటిల్లో.
ఫుల్లీ వాష్. పట్టిది కూడా
తులసి పట్టులోనే మనకి ఓవరాల్ శారీ అంతా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అయితే వస్తుంది.
ఇటు fancy digital print, short పళ్ళు,
digital pit brand లో small షార్ట్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్
ఓకే, ఇది లైట్ షిమ్మర్ లాగా షైనింగ్ అయితే అవుతుందండి. శారీ అంతా నైట్ వేర్ క్యారీ చేస్తానికి చాలా బాగుంటుంది. కలనేత షేడ్ అయితే ఉంది. లైట్ బ్లూ కలర్ కి అయితే మిక్స్ అయ్యింది. ఓవరాల్ క్లియర్ గానే చూపిస్తున్నానండి, చూడండి.
టూ షేడ్స్ వస్తాయి.
షైనింగ్ కూడా చాలా క్లియర్ గా అయితే ఉంది.
ఈ sarees కాస్ట్ ఎంత పడుతుందండి? వీటిల్లో వచ్చేసరికి ఇవన్నీ కలర్ చాయిసెస్ అండి. అన్ని పేస్టల్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే పడుతుంది. వీటిలోనే మనకి టూ ఫైవ్ నుంచి త్రీ థౌసండ్ వరకు అయితే వేరియేషన్ అవుతుందండి. సేమ్ సేమ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి మొత్తం ఇది gold colour silver foil gold foil అయితే వస్తుందండి. అది వచ్చి బ్రష్ పెయింటింగ్ లాగా ఉంటుంది అనమాట. ఓవరాల్ sarees ఇక్కడ సేమ్ కలర్ లా కనిపిస్తాయండి. బట్ ఇది వచ్చేసరికి మనకి ఓపెన్ చేసేది మాత్రం లైట్ పీచ్ కలర్ అన్నమాట, గ్రీన్
షార్ట్ పళ్ళు,
ఇది వచ్చేసరికి షిమ్మర్ టైప్ షార్ట్ పళ్ళు అయితే వస్తుంది. క్లాసీ లుక్ అయితే ఉంటుంది అనమాట. ఓవరాల్ బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న బుటాస్ అయితే వస్తుంది. పైన కింద అయితే గోల్డ్ కలర్ బార్డర్ అయితే రన్ అవుతుంది. ఓవరాల్ శారీ అంతా మనకి ఈ ఫ్లవర్ బంచెస్ లాంటివి అయితే వస్తాయి అన్నమాట. ఓవరాల్ శారీ అంతా సేమ్ శారీ ప్యాటర్న్ త్రీ sarees కి సేమ్ ఏనండి. వీటిలో కలర్ చార్ట్ కూడా ఇంకా హ్యూజ్ గా అయితే ఉంది. నియర్ బై ఉంటే స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. వీళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి టూ ఎయిట్ అయితే వస్తుందండి. ఇదిగోండి వీటిలో కలర్ చార్ట్స్. ఇవి కూడా మనకి టూ ఫైవ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి ప్రైజెస్ అనేవి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి టస్సర్ మీద బాందిని ప్రింట్స్ అయితే వస్తున్నాయండి. ఈ కలర్ చార్ట్ కూడా చూడండి, చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. ఇది మోస్ట్ రన్నింగ్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు అండి. బాందిని ప్రింట్స్ చాలా మంది ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు కదా, వాటిలో కూడా మనకి టస్సర్ మీద అయితే వస్తుంది. ఒకటి ఓపెన్ చేస్తున్నారండి చూడండి. ఓవరాల్ శారీ అంతా. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ ఫ్లవర్స్ అయితే ఎలా వచ్చినాయో ఆల్ ఓవర్ గా మనకి ఇక్కడ ఇక్కడ డిజైన్ అయితే ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా బ్లౌజ్ కూడా ఇదే వస్తుందండి.
రన్నింగ్ బ్లౌజ్.
బ్లౌజెస్ కి అయితే ఓన్లీ ఇలాంటి బంచ్ అయితే వస్తుంది. శారీలో అయితే లైన్స్ విత్ చిన్న చిన్న బంచెస్ లాగా అయితే వస్తుంది. ఓవరాల్ సేమ్ ఈ శారీ ఏ విధంగా అయితే ఉందో సేమ్ రిమైనింగ్ sarees కూడా సేమ్ మోడల్ సేమ్ డిజైన్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా మనకి జస్ట్ సెవెన్ ఫిఫ్టీకి అయితే అవైలబుల్ గా ఉంది. మనం wholesale షాప్ నుంచి అయితే చూపిస్తున్నాం కాబట్టి ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉన్నాయండి sarees కలెక్షన్ అనేది. ఇన్ కేస్ ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేసిన సింగిల్ పీస్ కూడా మనకి కొరియర్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
కలెక్షన్ వచ్చేసరికి హరీం సిల్క్ అండి. ఇది ఫ్యాన్సీ ఐటమ్. ఇది వచ్చేసేసి పళ్ళు, ఇది లైట్ వెయిట్ sarees. శారీ మొత్తం ఇలా బుటాస్ వస్తాయి with two borders. Blouse వచ్చేసి జకార్డ్ jacquard type blouse.
జకాట్ టైప్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది జైపూర్ నుంచి వచ్చిన sarees అన్నమాట. జైపూర్ మెటీరియల్. సేమ్ మనకి షేడింగ్ కూడా చూడండి, బాగా ఆ పట్టు మీద ఎలాగైతే ప్రింట్స్ అయితే ఉంటాయో సేమ్ మనకు ఆ విధంగా అయితే షైనింగ్ అయితే ఉంది. షార్ట్ పళ్ళు, షార్ట్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది. జకాట్ టైప్ బ్లౌజ్ అయితే వస్తుంది. మంచి party wear look with light weight sarees అండి. ఈజీగా అయితే క్యారీ చేయొచ్చు డే అంతా. వాటిలో కలర్ చార్ట్ కూడా చూడండి.
మనకి అంతా సెల్ఫ్ లోనే అవైలబుల్ గా ఉంది. సెల్ఫ్ లో మనకి గోల్డ్ కలర్ మిక్స్ అయ్యి వస్తుంది సేమ్ ప్యాటర్న్ తో. కలర్ చార్ట్ కూడా. ఈ శారీ ప్రైజెస్ ఎలా పడతాయండి?
ఇవన్నీ పన్నెండు వందలు పదకొండు వందలు ఆ రేంజ్
ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందంటండి. Twelve hundred to fifteen hundred ఆ రేంజ్ లో అయితే ఉంటాయి.
లోపే.
ఓకే అండి. ఇది వచ్చేసరికి జైపూర్ లెనిన్ sarees అయితే వస్తున్నాయండి. ఓపెన్ చేస్తున్నారు చూడండి. మెజంతా షేడ్ వచ్చి మెజంతా మీద మనకి గోల్డ్ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. కింద పైన సేమ్ బార్డర్ అయితే రన్ అవుతుందండి. ఓవరాల్ శారీ అంతా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇప్పుడు present festival and new year Pongal కి బాగా పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే ప్రిఫర్ చేయొచ్చు కాబట్టి అన్ని పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది వచ్చేసరికి బ్లౌజ్ జకాట్ టైప్ బ్లౌజ్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వస్తుంది.
బ్లౌజ్
ఓవరాల్ మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది అనమాట శారీ వేర్ చేస్తే. పార్టీ వేర్స్ కి నైట్ వేర్ చాలా బాగుంటుంది. టెంపుల్స్ కూడా చాలా యూజ్ చేసుకోవచ్చు. వీటిలో కలర్ చార్ట్ కూడా హ్యూజ్ గా అయితే ఉన్నాయి. కలర్ చార్ట్ అంతా కూడా చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసరికి ఆరెంజ్ షేడ్ వస్తుంది. ఇది వచ్చి పెసరాకు పచ్చ. ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ లాగా వస్తుంది. ఓవరాల్ కలర్ చార్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి థౌసండ్ రూపీస్ పడుతుందండి. జస్ట్ థౌసండ్ రూపీస్ కే పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే మన ముందుకు తీసుకొచ్చారు.
ఇది వచ్చేసి టస్సర్ అండి మీకు. ఇది వచ్చేసి పోచంపల్లి స్టైల్లో వస్తుంది. డిఫరెంట్ డిజైన్. ఇది వచ్చేసేసి కలర్స్ టూ సైడ్ బార్డర్స్ వస్తాయి. పళ్ళు అండి,
బండి లేదు, బండి తీసుకెళ్ళాం, మర్చిపోయాను.
బ్లౌజ్ చిన్న చిన్న బుటాస్ వస్తాయి. శారీ ఓవరాల్గా డిజైనర్.
ఓకే అండి.
దీనిలో కలెక్షన్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో. మీకు వచ్చేసేసి కలర్స్ కూడా చూపిస్తాను నేను మీకు.
ఉద్యోగంలో పెట్టుకుని వచ్చాను.
ఫుల్లీ లైట్ వెయిట్ అండి, fully washable also. Different different colours.
ఓకేనా? బాయ్. నువ్వు తినేమ్మా, నేను ఒకేలా నేను ఒక నిమిషం లేదు.
మనకి ఇక్కడ చూపించే కలెక్షన్స్ అన్ని మనకి సిక్స్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి.
ఈ కలర్స్ అన్ని
కానీ మనకి ఇది సేమ్ ప్యాటర్న్ ఉంది.
ఇది వచ్చేసి
ఇది అయితే మనకి సెవెన్ హండ్రెడ్ కాస్ట్ అయితే పడుతుంది. వీటిలో కలర్ చార్ట్ కూడా మొత్తం ఈ విధంగా అయితే ఉంది. ఇన్ కేస్ wholesale బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలన్నా కానీ స్టోర్ ని అయితే విజిట్ చేయండి. ఇన్ కేస్ నియర్ బై లేకపోతే కనుక కాంటాక్ట్ అన్న అవ్వండి. వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్ అన్ని వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, కొరియర్ అనేది అవైలబిలిటీ ఉందన్నమాట.
రెండు తీయక
ఎయిటీ కౌంట్ లో వచ్చిన జార్జెట్ అండి. పార్టీ వేర్ కలెక్షన్స్ లో ఇది అనదర్ మోడల్ అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి పింక్ షేడ్ లో వస్తుంది, లావెండర్ షేడ్. లావెండర్ మీద మనకి చిన్న చిన్న బుటీస్ అయితే వస్తుంది ఫ్లవర్ లాగా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ జకాట్ టైప్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి కొంచెం గ్రాండ్ గా అయితే వచ్చిందండి.
డిజైనర్.
ఇదిగోండి మస్టర్డ్ మిక్స్ అయ్యి వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, బ్రైట్ గా కూడా ఉందన్నమాట. వీటిలో కలర్ చార్ట్ కూడా చూద్దాం.
దాని మీద కలర్స్ కలర్
ఓకే అండి, వీటి మీద వీటిలో కలర్ చార్ట్ కూడా చూద్దాం. Yellow, green, orange, all colours అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చి కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. జస్ట్ థౌసండ్ రూపీస్ కి అయితే మనకి అవైలబుల్ గా ఉంది. చూడండి, థౌసండ్ రూపీస్ కి మనకి ఇంత గ్రాండ్ లుక్ sarees, అందులోనూ మనకి జార్జెట్ లో ఎయిటీ పర్సెంట్ కౌంట్ తో అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది. జర్నీస్ కానీ పార్టీస్ కానీ చాలా లాంగ్ డిస్టెన్స్ క్యారీ చేయాలన్నా కానీ చాలా ప్రిఫరబుల్ అని చెప్పుకోవచ్చు.